క్రైస్తవుల నుండి సిలువను ఏ మతము తీసివేయదు, ఎందుకంటే లోక పాపాల కోసం మరెవరూ చనిపోలేదు తప్ప. మీరు కోరుకున్న చోట చూడవచ్చు, కానీ వేరే రక్షకుడు లేడు. దేవుడు మనకు వేరే పేరు పెట్టలేదు. క్రింద అది మనలను రక్షిస్తుంది. యేసుక్రీస్తు మాత్రమే రక్షిస్తాడు. మీకు మంచి సలహా ఇవ్వడానికి క్రీస్తు ఇక్కడ లేరు. కానీ అన్ని పాపం మరియు బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపించటానికి మీరు ఇప్పుడు ఆయనను అంగీకరిస్తే మోక్షం ఈరోజు మీ ఇంటికి వస్తుంది. ఈ క్షణం చేయండి. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా వెబ్సైట్ www.wdlm.at ని సందర్శించండి లేదా contact kontact@wdlm.at ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.